హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please take a moment and do subscribe my channel. August 7న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి ఆశాజనకమైన ప్రకటన అయితే వెలువడలేదు. క్యాబినెట్ మీటింగ్లో వాలంటీర్లకు 10,000 అలాగే ఉద్యోగ భద్రత కల్పిస్తారని మంత్రులు అయితే ఆన్ కెమెరా ఆఫ్ కెమెరా కూడా తెలియజేశారు. ఆ విషయాన్ని నమ్మిన వాలంటీర్లు అయితే ఎంతో ఆశగా అయితే ఎదురు చూడడం అనేది జరిగింది. కానీ వాలంటీర్లకు సంబంధించి అధికారికంగా ఎటువంటి ప్రకటన అయితే వెలువడలేదు. వాలంటీర్లు అయితే కొంత నిరాశకైతే లోనయ్యారు. అదే రోజు ఆగస్టు 7న బుధవారం volunteer అసోసియేషన్ భాష గారు అయితే ఒక్కరే నేరుగా విజయవాడ సచివాలయానికి వెళ్లి వాలంటీర్ల భద్రత కోసం, 2 నెలల గౌరవవేతనం కోసం, మరీ ముఖ్యంగా రాజీనామా చేసిన చేయని వారి కోసం వినతి పత్రాలు అయితే కొంతమంది మంత్రులకు అలాగే ఎమ్మెల్యేలకు అయితే ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ఇచ్చిన తర్వాత భాషా గారు తెలియజేసిన విషయాలైతే వాలంటీర్ల గ్రూపుల్లో చక్కర్లు కొడుతున్నాయి. రాజీనామా చేయని వారి కోసం ఆగస్టు 15న నూతన జీవో విడుదల చేసి 10,000 చేసి ఉద్యోగ భద్రత కల్పించనున్నారని, రాజీనామా చేసిన వారి కోసం ఎందుకు చేశారు, బలవంతంగా చేశారా, పార్టీ కోసం చేశారా, లోకల్ అధికారుల ద్వారా మీటింగ్ ఏర్పాటు చేసి సమీక్ష జరపనున్నారని, ఒకవేళ బలవంతంగా రాజీనామా చేసినట్టయితే అటువంటి వారిని ఆగస్టు 30 తేదీలోపు స్పెషల్ జీవో విడుదల చేసి వారి సిఎఫ్ఎంఎస్ ఐడిని యాక్టివ్ చేస్తారని ఆయనైతే తెలియజేశారు. ఆగస్టు 30 లోపు రాజీనామా చేసిన లేదా చేయని వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు ఈ లోపులో ఏర్పాటు చేసుకున్నట్లయితే అట్టి వారిని శాశ్వతంగా విధుల్లో నుంచి తొలగించబడనున్నారని సమాచారం అయితే ఆయన తెలియజేశారు. అయితే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించాలన్నా లేదా రద్దు చేయాలన్నా సిబిఎన్ గారిదేనని, అంతవరకు ఎవరు కంగారు పడకుండా వేచి ఉండగలరని ఆయన అయితే తెలియజేశారు. నిండా మునిగిన వాళ్ళకి చలేంటి అన్నట్టు 3 నెలలుగా ఉద్యోగం కోసం ఎదురుచూసిన వాలంటీర్లకు ఇంకొక వారం రోజులు ఎదురు చూడటం కష్టమైన పని కాదు. కాకపోతే ఆగస్టు 14 వాలంటీర్ల వ్యవస్థ అగ్రిమెంట్ ముగియడంతో వాలంటీర్లు అయితే ఆందోళన చెందుతున్నారు. ఆగస్టు 15న తమను రెన్యువల్ చేస్తారా లేదా అనైతే ఆందోళన చెందుతున్నారు. కేబినెట్ సమావేశం అనంతరం ఆంధ్రప్రభ న్యూస్ రిపోర్టర్తో అయితే మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారైతే ప్రత్యేకించి మాట్లాడడం జరిగింది. సచివాలయ వ్యవస్థను తొలగించబోమని సచివాలయాల శాఖ మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. వాలంటీర్ల సేవలను కొనసాగిస్తామని అన్నారు. సచివాలయంలోని ఆయన ఛాంబర్లో మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఆంధ్రప్రభ ప్రతినిధితో ప్రత్యేకంగా మాట్లాడారు. వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తున్నట్లు వస్తున్న కథనాలను నమ్మవద్దన్నారు. సచివాలయ వ్యవస్థను కూడా రద్దు చేయబోమన్నారు. వాలంటీర్లు సచివాలయ వ్యవస్థలపై అతి త్వరలోనే సీఎం chandrababu నాయుడు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నారు. అయితే రాజీనామా చేయని వారిని ఆగస్టు 15న విడుదల చేసి కొనసాగిస్తామని చెప్పిన విషయం అయితే అఫీషియల్గా అయితే ఎక్కడా అనౌన్స్ చేయబడలేదు.
వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తారా అనేది పూర్తిగా ప్రభుత్వం చేతిలో అయితే ఉంది. ఆగస్టు 7 జరిగే కేబినెట్ మీటింగ్లో వాలంటీర్లకు సంబంధించి ఆశాజనకమైన ప్రకటన విడుదల చేస్తారని చెప్పి మంత్రులైతే ఆన్ కెమెరా ఆఫ్ కెమెరా కూడా ఒక హైప్ని అయితే క్రియేట్ చేసి వదిలేశారు. కేబినెట్ సమావేశాల అనంతరం వాలంటీర్లందరూ కూడా నిరాశకైతే లోనయ్యారు. ఆగస్టు 15 అనౌన్స్ చేస్తారా లేదా అనేది ఎదురు చూడక తప్పదు. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.